దమ్మైగూడ చెరువు ప్రాంగణంలో ఈతవనం ధ్వంసం, శ్మశాన వాటిక నిర్మాణం కోసం చెరువు పూడ్చివేత. హైకోర్టు స్టే ఉన్న కోర్టు ధిక్కరణ కేసు ఉన్నా పట్టించుకోని మున్సిపల్ కమిషనర్. దమ్మాయిగూడ నాసిన్ చెరువు ప్రాంగణంలో ఉన్న ఈతవనాన్ని గుర్తు తెలియని దుండగులు రాత్రికి రాత్రి ధ్వంసం చేశారు. శ్మశాన వాటిక నిర్మాణం కోసం క్రమేణా గృహ నిర్మాణ వ్యర్థాలతో చెరువును పూడ్చి వేస్తున్నారు. చెరువు ప్రాంగణంలో శ్మశాన వాటిక నిర్మాణంపై హైకోర్టు స్టే ఇచ్చిన హైకోర్టులో దమ్మాయిగూడ మున్సిపల్ కమిషనర్ నాగమణిపై కోర్టు ధిక్కరణ కేసు కొనసాగుతున్నా పూడ్చివేత పనులు యథేచ్ఛగా కొనసాగుతున్నాయి. ఈ విషయమై ఇప్పటికే జిల్లా collector Gautam Potru, additional collector Vijayender Reddy, Radhika గుప్తాలకు అనేక మార్లు లిఖితపూర్వక ఫిర్యాదులు చేసినా ఫలితం లేకుండా పోతుందని స్థానికులు ఆవేదన వ్యక్తం చేశారు. అదేవిధంగా హైడ్రా కమిషనర్ రంగనాథ్ను కలిసి నాలుగు సార్లు ఫిర్యాదు చేయడం జరిగిందని వారు తెలిపారు. ఎన్నో సంవత్సరాలుగా ఉన్న ఈతవనాన్ని రాత్రికి రాత్రి జేసీబీ సహాయంతో ధ్వంసం చేయడాన్ని దుండగులపై చర్యలు తీసుకోవాలని కాలనీ వాసులు కోరుతున్నారు. ఈ విషయాన్ని దమ్మాయిగూడ మున్సిపల్ కమిషనర్ దృష్టికి తీసుకెళ్తే తమకు తెలియకుండానే పనులు చేస్తున్నారని, చర్యలు ఎలా తీసుకోవాలని ఎదురు ప్రశ్న వేస్తున్నారు.